హాయ్ అండి, ఈరోజు గోంగూర కొబ్బరి పచ్చడి చేసి చూపిస్తానండి. గోంగూర కొబ్బరి పచ్చడి రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి, పుల్కాలోకి, ఇడ్లీలోకి, దోశలోకి అన్నిటిలోకి కూడా చాలా బాగుంటుందండి తినడానికి. స్టవ్ మీద పాను పెట్టి 2 స్పూన్ల ఆయిల్ వేసి ఒక 25 మిర్చి తీసుకున్నానండి నేను. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలండి. మంట చిన్నగా పెట్టుకుని వేపుకుంటే మంచి కలర్ వస్తుందండి. నేనైతే తీసేసానండి. ఇప్పుడు ఒక గుప్పుడు పల్లీలు వేసి వేపుతున్నానండి. ఈ గోంగూర కొబ్బరి పచ్చడిలో పల్లీలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక స్పూను ధనియాలు కూడా వేసానండి. ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపి తీసేసుకోవాలండి. నేనైతే కలర్ వచ్చేసినాయండి, తీసేస్తున్నాను వీటిని కూడా ఒక గిన్నెలోకి. అదే ఆయిల్లో నేను మీడియం సైజు ఒక గోంగూర కట్ట తీసుకున్నానండి, వేసేస్తున్నానండి. మీడియం సైజు గోంగూర కట్ట అండి ఇది. 3 గుప్పుళ్ళు గోంగూర అయిందండి. అలాగే నేను 3 చెక్కలు, మీడియం సైజు 3 కొబ్బరి చెక్కలు తురుము తీసుకుని పక్కన పెట్టానండి. తురుము తీసిన వీడియో మిస్ అయింది. ఈ గోంగూరని చూసారా, ఇలా బాగా మగ్గించేసుకోవాలండి. అదే ఆయిల్లో వేసి మగ్గించేసాను. చూసారా, ఒక చిన్న నిమ్మపండు సైజు చింతపండు వేస్తున్నానండి. గోంగూర ఆల్రెడీ పుల్లగానే ఉంటుంది కదా, కొంచెం చింతపండు వేసాను. ఇప్పుడు ఏపి పెట్టుకున్న మిరపకాయల్ని రుబ్బు రోట్లో వేసి రుబ్బేద్దామండి. ముందుగా మిరపకాయలు వేసానండి. చూడండి, పల్లీలు కూడా వేసేస్తున్నాను. రుచికి సరిపడగా కల్లుప్పు వేస్తున్నానండి. రుబ్బేసుకుందామండి. చూసారా, ఇలాగా మెత్తగా స్టార్టింగ్ కొంచెం అలా రుబ్బుకుంటూ ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసానండి. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నాను. ఒకటి ఒకటిగా అన్నీ వేసుకుంటూ రుబ్బేస్తున్నానండి. నేను మగ్గించి పక్కన పెట్టాను కదండి గోంగూర, ఒక కప్పు అయిందండి, వేసేసాను. అలాగే 3 చెక్కలు కూడా చిన్న కప్పుతో 2 కప్పులు కొబ్బరి అయిందండి. ఒక కప్పు గోంగూర, 2 కప్పులు కొబ్బరి వేసానండి ఇందులో. చూసారా, ఇలా మనం కొంచెం నీళ్ళు కూడా తడి చేసుకుంటూ చెయ్య ఇలా రుబ్బేసుకోవచ్చండి. మనం ఎలా కావాలంటే అలా రుబ్బుకోవచ్చు, కొంచెం గట్టిగా కావాలన్నా. అలాగే కొంచెం లూజ్గా ఉండాలన్నా కూడా మనం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చూసారా, అయిపోయిందండి. నేనైతే ఒక బౌల్లోకి తీసేసానండి గోంగూర పచ్చడి అంతా కూడాను. దీనికి పోపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేసానండి. అలాగే ఒక గుప్పుడు కరివేపాకు వేస్తున్నాను. చూసారా, కరివేపాకు చిటపట్లాడేదాకా ఉంచుకోవాలండి. పోపు అయితే ఏగిపోయిందండి. నేను ఒక గిన్నెలోకి తీసాను కదండి, వేసేస్తున్నానండి. గోంగూర కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చింది కదండి, like and share and subscribe.